మేడ్చల్ పారిశ్రామికవాడలో ఆల్కలాయిడ్ కంపెనీలో బాయిలర్ పేలి ఒక వ్యక్తికి తీవ్రంగా గాయాలయ్యాయి. షాపూర్కు చెందిన మూల శ్రీనివాసరెడ్డి గత పన్నెండు సంవత్సరాలుగా కంపెనీలో పనిచేస్తున్నాడు. మంగళవారం ఉదయం కంపెనీలో ఉన్న బాయిలర్ ఒక్కసారిగా పేలటంతో కుప్పకూలిపోయాడు. దీంతో కంపెనీలోని తోటి కార్మికులు శ్రీనివాసరెడ్డిని స్థానికంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. శ్రీనివాసరెడ్డి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఈ విషయాన్ని కంపెనీ యాజమాన్యం గోప్యంగా ఉంచుతోందని తెలుస్తోంది.
అటువంటి ఏ సేఫ్టీ కనుక లేదు. ఏంటంటే డ్యూటీ చేస్తున్నామా, ఇంటికి వస్తున్నామా అనేదే తప్ప అంతకు మించి ఇంకా మాకు ఒక హాస్పిటల్ నుంచి సేఫ్టీ లేదు, హెల్త్ కార్డు లేదు, ఏది లేదు. ఈరోజు ఏమున్నా ఆ కుటుంబము ఆ కంపెనీ మీద ఆధారపడి ఉంది. ఆ కంపెనీ కనుక ఈరోజు ఏమన్నా కుటుంబానికి సాయం చేసి ఆయన మంచిగా చేస్తే ఇంకా అదే మాకు ఉన్న ఆధీనం. అంతకు మించి ఎవరికి ఏం జరిగినా ఏం లేదు. మా తరఫున ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే చాలా మాకు రిక్వెస్ట్ చేసి మాకు ఇది ఒక సాయం చేయాలని అందరికీ కోరుకుంటున్నాం అన్న.
కంపెనీ పేరు ఏంటి?
కంపెనీ పేరు ఆల్కలైట్స్ బయోటెక్.
ప్రమాదం జరిగినప్పుడు ఒక్కడే ఉందా శ్రీనివాస్ రెడ్డి?
ప్రమాదం జరిగిన చోట ఒక్కడే ఉన్నాడు.
వీళ్ళు బోర్న కూడా ఇయ్యరు. వీళ్ళు బొగ్గు
అయితే బొగ్గు వేస్తారు, స్టీమ్ బొగ్గు నుంచి స్టీమ్ ఇస్తాడు.
బొగ్గు
వాటర్ బాయిలర్ అది ఆయిల్ బాయిలర్ కాదు, వాటర్ నుంచి వాటర్ బాయిలర్ కెపాసిటీ అనేది అటు కూడా తెలియదు, ఒక ఐదు పది ఉంటుండొచ్చు,
ఎంత కెపాసిటీ ఉంటుంది?
ఐదు కేజీలు ఐదు కేజీలు
ఐదు టన్నులు పది టన్నులు ఉంటుండొచ్చు. టన్నులు.
పైగా దాని కేజీలు.
ఈరోజు ఉదయం పది గంటలకు మేడ్చల్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియాలో ఆల్కలాయిడ్స్ బయో యాక్టివ్స్ అనే కంపెనీలో ఒక బాయిలర్ బాయిలర్ కున్న డోర్ ఫోర్స్ఫుల్ గా బయటికి రావడం జరిగింది. అక్కడ పనిచేస్తున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి బాయిలర్ ఆపరేటర్ కి గాయాలైనాయి. రెండు కాళ్ళు కూడా ఫ్రాక్చర్ అయినది, స్టమక్ కూడా కొంచెం ప్రాబ్లం అయింది. అతను ఫస్ట్ ఎయిడ్ మేడ్చల్లోని మెడ్నో హాస్పిటల్ ఫస్ట్ ఎయిడ్ చేయించినాము. అక్కడి నుంచి ఏజీ హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాము. మిగతా వారికి ఇక్కడ ఎవరికి ఏం కాలేదు. ఈ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి సుమారు పది సంవత్సరాల నుంచి అక్కడ బాయిలర్ ఆపరేటర్ పనిచేస్తున్నాడు. అతను తీవ్ర గాయాలైనాయి. హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాము. కేసు రిజిస్టర్ చేసినాము. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
అసలు ప్రమాదం ఎలా సంభవించింది సార్?
అక్కడ బాయిలర్ ఏదైతే బాయిలర్ ఉందో, బాయిలర్ ఉన్న క్రమంలో శ్రీనివాస్ రెడ్డి తన పని తాను చేసుకున్నాడు. పక్కన ఉండి తనకున్నటువంటి డోర్ ఫోర్స్ఫుల్ సడన్ గా బయటికి రావడం వల్ల ఆ దాంట్లో ఉన్నటువంటి ఆ స్టీమ్ అంతా కూడా బయటకు వచ్చి అతనికి ప్రమాదం కావడం జరిగింది.
కండిషన్ ఎట్లుంది సార్?
ప్రస్తుతం శ్రీనివాస్ రెడ్డి అయితే మాట్లాడుతున్నాడు.